నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము త్రయోదశాధిక శతతమః సర్గః. హనుమంతుడు సీతతో మాటలాడి తిరిగి వచ్చి రామునకు ఆమె సందేశము తెలుపుట. ఇతి ప్రతిసమాదిష్టో హనుమాన్ మారుతాత్మజః ప్రవివేశ పురీం లంకాం పూజ్యమానో నిశాచరైః. ఈ విధముగా రాముని చేత ఆజ్ఞాపింపబడినవాడై వాయుపుత్రుడైన హనుమంతుడు రాక్షసుల చేత పూజింపబడుచు లంకాపురమును ప్రవేశించెను. ప్రవిశ్య చ పురీం లంకామనుజ్ఞాప్య విభీషణం తతస్తేనాభ్యనుజ్ఞాతో హనుమాన్ వృక్షవాటికాం సంప్రవిశ్య యథాన్యాయం సీతాయా విదితో హరిః దదర్శ మృజయా హీనాం సాతంకాం రోహిణీమివ వృక్షమూలే నిరానందాం రాక్షసీభిః పరీవృతాం నిభృతః ప్రణతః ప్రహ్వః సోభిగమ్యాభివాద్య చ. సీతకు తెలిసిన ఆ హనుమంతుడు లంకానగరములో ప్రవేశించి విభీషణుని అనుమతి కోరి ఆతనిచే అనుమతింపబడినవాడై న్యాయానుసారముగా ఉద్యానవనములో ప్రవేశించి ఒక చెట్టు క్రిందనున్న సీతను చూచెను. ఆమె స్నానాది సంస్కారములు లేక భయపడుచున్న రోహిణి వలె ఆనందశూన్యురాలై ఉండెను. ఆమె చుట్టూ రాక్షస స్త్రీలు ఉండిరి. అతడు అట్టి సీతను సమీపించి నమస్కరించి వినయవంతుడై వంగి మౌనముగా నిలబడెను. దృష్ట్వా సమాగతం దేవీ హనుమంతం మహాబలం తూష్ణీమాస్తదా దృష్ట్వా స్మృత్వా హృష్టాభవత్తదా. అప్పుడు సీతాదేవి అక్కడకు వచ్చిన మహాబలవంతుడైన హనుమంతుణ్ణి చూచి కూడా మౌనముగా ఉండిపోయెను. మరల చూచి ఆతనిని గుర్తించి అప్పుడు సంతోషించెను. సౌమ్యం తస్యా ముఖం దృష్ట్వా హనుమాన్ ప్లవగోత్తమః రామస్య వచనం సర్వమాఖ్యాతుముపచక్రమే. వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు ప్రసన్నముగా ఉన్న సీత ముఖమును చూచి రాముని సందేశమును పూర్తిగా చెప్పుటకు ప్రారంభించెను. వైదేహీ కుశలీ రామః సహ సుగ్రీవ లక్ష్మణః విభీషణ సహాయశ్చ హరీణాం సహితో బలైః. ఓ సీతా, సుగ్రీవ లక్ష్మణులతోనూ విభీషణునితోనూ వానర సైన్యములతోనూ కూడిన రాముడు క్షేమముగా ఉన్నాడు. కుశలం త్వాహ సిద్ధార్థో హతశత్రురమిత్రజిత్ విభీషణ సహాయేన రామేణ హరిభిః సహ నిహతో రావణో దేవి లక్ష్మణేన చ వీర్యవాన్. ఓ దేవి, శత్రు సంహారకుడైన రాముడు శత్రువును సంహరించి కార్యసిద్ధిని పొందినాడు. నీకు క్షేమమును తెలుపుచున్నాడు. వానరులతో కూడిన రామలక్ష్మణులు విభీషణుని సహాయము చేత పరాక్రమవంతుడైన రావణుని సంహరించినారు. ప్రియమాఖ్యామి తే దేవి భూయశ్చ త్వాం సభాజయే తవ ప్రభావాద్ధర్మజ్ఞే మహాన్ రామేణ సంయుగే లబ్ధోయం విజయః సీతే స్వస్థా భవ గతజ్వరా. ఓ దేవి, నీకు ప్రియమైన విషయము చెప్పి నీకు ఇంకనూ సంతోషము కలిగించుచున్నాను. ధర్మములను ఎరిగిన ఓ సీతా, నీ ప్రభావము చేత రాముడు యుద్ధములో గొప్ప విజయమును పొందినాడు. నీవు దుఃఖము విడచి స్వస్థురాలవు అగుము. రావణశ్చ హతః శత్రుర్లంకా చైవ వశీకృతా మయా హ్యలబ్ధ నిద్రేణ ధృతేన తవ నిర్జయే ప్రతిజ్ఞైషా వినిస్తీర్ణా బద్ధ్వా సేతుం మహోదధౌ. శత్రువైన రావణుడు చంపబడినాడు. లంక వశము చేసి కొనబడినది. నిన్ను సంపాదించవలెనను దృఢ నిశ్చయముతో నిద్ర కూడా పొందక నేను మహాసముద్రములో సేతువును నిర్మించి ఈ ప్రతిజ్ఞను దాటినాను. సంభ్రమశ్చ న కర్తవ్యో వర్తంత్యా రావణాలయే విభీషణ విధేయం హి లంకైశ్వర్యమిదం కృతం. నీవు రావణుని గృహములో ఉన్నందుకు భయపడకుము. ఎందుచేతననగా ఈ లంకారాజ్యము విభీషణుని ఆధీనములో ఉంచబడినది. తదాశ్వసి విస్రబ్ధం స్వగృహే పరివర్తసే అయం చాభ్యేతి సంహృష్టస్త్వద్దర్శన సముత్సుకః. అందువలన నీవు విశ్వాసముతో ఊరడిల్లుము. నీవు ఇప్పుడు స్వగృహములోనే ఉన్నావు. ఈ విభీషణుడు కూడా సంతోషముతో నీ దర్శనము చేయవలెనని కోరుచు వచ్చుచున్నాడు. ఏవ ముక్తాతు సా దేవీ సీతా శశినిభాననా ప్రహర్షేణావరుద్ధాసా న్యాహర్తుం న శశాకః.
చంద్రుని వంటి ముఖము గల సీత ఆ మాటలు విని ఆనందాతిశయము చేత ఏమీ చేయజాలని స్థితిలో ఉండి మాటలాడజాలకపోయెను. తతో బ్రవీద్ధరివరః సీతామప్రతిజల్పతీం కిం త్వం చింతయసే దేవి కిం చ మాం నాభిభాషసే. సమాధానము చెప్పని సీతతో అప్పుడు హనుమంతుడు ఇట్లు పలికెను: ఓ దేవీ, ఏమి ఆలోచించుచున్నావు? నాతో మాటలాడవేమి? ఏవ ముక్తా హనుమతా సీతా ధర్మపథే స్థితా అబ్రవీత్ పరమ ప్రీతా బాష్పగద్గదయా గిరా. ధర్మమార్గమునందు స్థిరురాలైన సీత హనుమంతుని మాటలు విని చాలా సంతోషించుచు బాష్పము చేత గద్గదమైన స్వరముతో ఇట్లు పలికెను: ప్రియమేతదుపశ్రుత్య భర్తుర్విజయ సంశ్రయం ప్రహర్షవశమాపన్నా నిర్వాక్యాస్మి క్షణాంతరం. నా భర్తకు లభించిన విజయమును గూర్చిన ప్రియమైన వార్త వినగానే సంతోషావేశముతో ఒక క్షణకాలము పాటు మాటరానిదానను అయితిని. నహి పశ్యామి సదృశం చింతయంతీ ప్లవంగమః మత్ప్రియాభ్యానకస్యేహ దాతుం ప్రత్యభినందనం. ఓ హనుమంతుడా, నాకు ప్రియవార్తను చెప్పిన నీకు ఇచ్చుటకు తగిన ప్రియమైనది ఎంత ఆలోచించినను నాకు కనబడుటలేదు. నచ పశ్యామి సదృశం పృథివ్యామపి కించన సదృశం యత్ప్రియాఖ్యానే తవ దత్వా భవేత్ సుఖం. నీవు చెప్పిన ప్రియవార్తకు తగిన ఏ వస్తువును నీకు ఇచ్చినచో నా మనస్సుకు సంతృప్తి కలుగునో అట్టి తగిన వస్తువేది నాకు ఈ భూమి మీద కనబడుటలేదు. హిరణ్యం వా సువర్ణం వా రత్నాని వివిధాని చ రాజ్యం వా త్రిషు లోకేషు నైతదర్హతి భాషితం. వెండిగాని బంగారము కాని వివిధ రత్నములు కాని త్రిలోక సామ్రాజ్యము కాని నీ మాటలకు సరికావు. ఏవ ముక్తస్తు వైదేహ్యా ప్రత్యువాచ ప్లవంగమః ప్రగృహీతాంజలిర్హర్షాత్ సీతాయాః ప్రముఖే స్థితః. హనుమంతుడు సీత పలికిన మాటలు విని అంజలి ఘటించి ఆమె ఎదుట నిలచి సంతోషముతో ఇట్లు పలికెను. భర్తుః ప్రియహితే యుక్తే భర్తుర్విజయకాంక్షిణి స్నిగ్ధమేవం విధం వాక్యం త్వమేవార్హస్య నిందితే. భర్త యొక్క ప్రియహితములను కోరుదానవు, భర్త విజయమును కాంక్షించుదానవు అయిన ఎట్టి దోషములు లేని ఓ దేవి, స్నేహపూర్ణమైన ఇట్టి మాటలు పలుకుటకు నీవే తగినదానవు. తవై తద్వచనం సౌమ్యే సారవత్ స్నిగ్ధమేవ చ రత్నౌఘాద్వివిధాచ్చాపి దేవరాజ్యాద్విశిష్యతే. ఓ సౌమ్యురాలా, నీవు పలికిన సారగర్భితము స్నేహభరితము అయిన ఈ మాట వివిధ రత్న సముదాయము కంటెను దేవరాజ్యము కంటెను కూడా గొప్పది. అర్థతశ్చ మయా ప్రాప్తా దేవరాజ్యాదయో గుణాః హతశత్రుం విజయినం రామం పశ్యామి సుస్థితం. రాముడు శత్రువులను సంహరించి విజయవంతుడై స్వస్థుడై ఉండగా చూచుచున్నాను. అందుచేత నాకు దేవరాజ్యము మొదలైన గణములు లభించినవనే అర్థము. తస్య తద్వచనం శ్రుత్వా మైథిలీ జనకాత్మజా తతః శుభతరం వాక్యమువాచ పవనాత్మజం. జనకపుత్రి అయిన సీత ఆ హనుమంతుని మాటలు విని ఆతనితో మిక్కిలి శుభమైన వాక్యము పలికెను. అతి లక్షణ సంపన్నం మాధుర్య గుణభూషితం బుద్ధ్యా హ్యష్టాంగయా యుక్తం త్వమేవార్హసి భాషితుం. అధికముగా మంచి లక్షణములతో కూడినది, మాధుర్య గుణము అలంకారముగా గలది అయిన వచనమును ఎనిమిది అంగములు కల బుద్ధితో యుక్తమగునట్లుగా పలుకుటకు నీవే తగినవాడవు. వివరణ: శుశ్రూషాశ్రవణం చైవ గ్రహణం ధారణం తథా ఊహాపోహార్థ విజ్ఞానం తత్వజ్ఞానం చ ధీగుణాః అని ఎనిమిది బుద్ధి గుణములు చెప్పబడినవి. ఇతరులు చెప్పుదానిని వినవలెను అను కోరిక, వినుట, గ్రహించుట, జ్ఞాపకము ఉంచుకొనుట, చెప్పని దానిని ఊహించుకొనుట, అనావశ్యకమైన దానిని త్యజించుట, అర్థమును తెలిసికొనుట, యథార్థమును నిర్ణయించుట అనేవి బుద్ధి గుణములు. గ్రహణం ధారణం చైవ స్మరణం ప్రతిపాదనం ఊహాపోహార్థ విజ్ఞానం తత్వజ్ఞానం చ ధీగుణాః. స్మరణం అనగా విన్నదానిని స్మరించుట, ప్రతిపాదనం యుక్తియుక్తముగా ఒక విషయమును ప్రతిపాదించుట. శ్లాఘనీయో నిలస్యత్వం సుతః పరమధార్మికః బలం శౌర్యం శృతం సత్వం విక్రమో దాక్ష్యముత్తమం తేజః క్షమా ధృతిస్థైర్యం వినీతత్వం న సంశయః ఏతే చాన్యే చ బహవో గుణాస్త్వయ్యేవ శోభనాః.
నీవు ప్రశంసాపాత్రుడవైన వాయుదేవుని పుత్రుడవు, గొప్ప ధార్మికుడవు. బలము, శౌర్యము, శాస్త్ర విజ్ఞానము, బుద్ధిబలము, పరాక్రమము, ఉత్తమమైన నేర్పు, తేజస్సు, ఓర్పు, ధైర్యము, స్థైర్యము, వినయము, ఈ గుణములు ఇంకనూ ఎన్నో ఉత్తమ గుణములు నీయందు ఉన్నవి, సందేహము లేదు. అథో వాచ పునః సీతామసంభ్రాంతో వినీతవత్ ప్రగృహీతాంజలిర్హర్షాత్ సీతాయాః ప్రముఖే స్థితః. పిమ్మట హనుమంతుడు అంజలి ఘటించి సీత ఎదుట నిలచి కంగారు పడక వినయవంతుడై మరల సీతతో ఇట్లు పలికెను. ఇమాస్తు ఖలు రాక్షస్యో యది త్వమనుమన్యసే హంతుమిచ్ఛామి తాః సర్వా యాభిస్త్వం తర్జితా పురా. వీళ్లందరూ పూర్వము నిన్ను భయపెట్టిన రాక్షస స్త్రీలే కదా. నీవు అనుమతించినట్లయితే వీళ్లనందరినీ చంపవలెనని నేను కోరుచున్నాను. క్లిశ్యంతీం పతిదేవాం త్వామశోకవనికాం గతాం ఘోర రూప సమాచారాః క్రూరాః క్రూరతరేక్షణాః ఇహ శ్రుతా మయా దేవి రాక్షస్యో వికృతాననాః అసకృత్పరుషైర్వాక్యైర్వదంత్యో రావణాజ్ఞయా. ఓ దేవి, ఘోరమైన రూపము ప్రవర్తన కలవారు, క్రూరురాండ్రు, మిక్కిలి క్రూరమైన నేత్రములు కలవారు, వికృతములైన ముఖము కలవారు అయిన రాక్షస స్త్రీలు దుఃఖించుచూ ఈ అశోకవనములో ఉన్న పతియే దేవతగా గల నిన్ను రావణుని ఆజ్ఞచేత మాటిమాటికి పరుషవాక్యములతో పీడించుచుండగా నేను ఇక్కడ విని ఉన్నాను. వికృతా వికృతాకారాః క్రూరాః క్రూరకచేక్షణాః ఇచ్ఛామి వివిధైర్ఘాతైర్హంతుమేతాః సుదారుణాః రాక్షస్యో దారుణ కథా వరమేతత్ ప్రయచ్ఛ మే. వికారము ఉన్నవారు, వికృతములైన ఆకారము కలవారు, క్రూరురాండ్రు, మిక్కిలి క్రూరమైన జుట్లు చూపులు కలవారు, చాలా దారుణమైన స్వభావము కలవారు, దారుణములైన మాటలు మాటలాడువారు అయిన ఈ రాక్షస స్త్రీలను అనేక విధములైన దెబ్బల చేత చంపెదను. నాకు అనుమతి ఇమ్ము. ముష్టిభిః పాణిఘాతైశ్చ విశాలైశ్చైవ బాహుభిః జంఘాజానుప్రహారైశ్చ దంతానాం చైవ పీడనైః భక్షణైః కర్ణనాసానాం కేశానాం లుంఛనైస్తథా భృశం శుష్కముఖైశ్చైవ దారణైర్లంఘనైర్హతైః విభిన్న శంకుగ్రీవాంశ పార్శ్వకైశ్చ కలేవరైః నిపాత్య హంతుమిచ్ఛామి తవ విప్రియకారిణీః.
నీకు అపకారము చేసిన ఈ రాక్షస స్త్రీలను పిడికిళ్లతోనూ అరచేతులతోనూ విశాలములైన బాహువులతోనూ పిక్కలతోనూ మోకాళ్లతోనూ కొట్టి దంతములతో కరిచి ముక్కులు చెవులు కొరికి జుట్లు పీకి ముఖాలు ఎండిపోవునట్లు చేసి చీల్చి ఎగిరి ఎగిరి మీదపడి కొట్టి ఎముకలు మెడలు భుజములు పార్శ్వములు విరిగిపోయిన దేహాలు క్రింద పడవేసి చంపవలెనని కోరుచున్నాను. ఏవం ప్రహారైర్బహుభిః సంప్రహార్య యశస్విని ఘాతయే తీవ్రరూపాభిర్యాభిస్త్వం తర్జితా పురా. ఓ కీర్తిగలదానా, పూర్వము నిన్ను భయపెట్టిన భయంకర రూపములు గల ఈ స్త్రీలను ఈ విధముగా అనేకములైన దెబ్బలు కొట్టి చంపెదను. ఇత్యుక్తా సా హనుమతా కృపణాదీన వత్సలా హనుమంతమువాచేదం చింతయిత్వా విమృశ్య చ. దీనులయందు జాలికల దయామయురాలైన ఆ సీత హనుమంతుని మాటలు విని ఆలోచించి విమర్శించి ఇట్లు పలికెను. రాజసంశ్రయవశ్యానాం కుర్వతీనాం పరాజ్ఞయా విధేయానాం చ దాసీనాం కః కుప్యేద్వానరోత్తమ. ఓ వానరోత్తమా, ఈ రాక్షస స్త్రీలు రాజసేవ చేయువారగుట చేత అస్వతంత్రులు, పరుల ఆజ్ఞ ప్రకారము పనిచేయువారు, వాళ్లకు లొంగి ఉండువాళ్లు. అట్టి దాసీల విషయమున ఎవడైనా కోపించునా? భాగ్యవైషమ్య దోషేణ పురస్తాద్దుష్కృతేన చ మయైతత్ప్రాప్యతే సర్వం స్వకృతం హ్యుపభుజ్యతే. నా భాగ్యము ప్రతికూలముగా ఉండుట చేతను, నేను పూర్వము చేసిన పాపము చేతను నేను ఇదంతా అనుభవించవలసి వచ్చినది. ప్రతివారు తాము చేసిన కర్మఫలమునే అనుభవింతురు కదా. మైవం వద మహాబాహో దైవీ హ్యేషా పరాగతిః ప్రాప్తవ్యం తు దశాయోగాన్ మయైతదితి నిశ్చితం. దాసీనాం రావణస్యాహం మర్షయామీహ దుర్బలా. ఓ మహాబాహు, ఇట్లు పలుకకుము. ఇది గొప్ప దైవ నిర్ణయము. దశా సంబంధమును బట్టి నాకు ఇట్టి దుఃఖమును పొందవలెను అని నిశ్చయింపబడినది. దైవవశము చేత ఆనాడు దుర్బలురాలనైన నేను ఇక్కడ రావణుని దాసీలు పెట్టిన బాధలు క్షమించుచున్నాను. ఆజ్ఞప్తా రాక్షసే నేహ రాక్షస్యస్తర్జయంతి మాం హతే తస్మిన్న కుర్వంతి తర్జనం మారుతాత్మజా.
ఓ హనుమంతుడా, ఈ రాక్షస స్త్రీలు రావణుని చేత ఆజ్ఞాపింపబడిన వారై నన్ను భయపెట్టిరి. కాని ఇతడు చంపబడిన పిమ్మట వీళ్లు ఇటుపైన అట్లు చేయరు. అయం వ్యాఘ్ర సమీపేతు పురాణో ధర్మ సంహితః వృక్షేణ గీత శ్లోకోస్తి తం నిబోధ ప్లవంగమా. ఓ హనుమంతుడా, వ్యాఘ్రముతో భల్లూకము చెప్పిన ఒక ప్రాచీనము ధర్మసమ్మతము అయిన శ్లోకము ఉన్నది, దానిని వినుము. నపరః పాపమాదత్తే పరేషాం పాపకర్మణాం సమయో రక్షితవ్యస్తు సంతశ్చారిత్రభూషణాః. పరుల విషయములో పాపకర్మ ఆచరించువానికి కూడా ఉత్తముడు పాపమును అనగా ప్రతి అపకారమును చేయడు. అపకారము చేసిన వానికి కూడా ప్రత్యపకారము చేయకూడదు అను నియమమును రక్షించవలెను. సత్పురుషులకు మంచి చరిత్రయే అలంకారము. వివరణ: ఒక వేటగానిని పెద్ద పులి తరుముకొని రాగా ఆతడు ఒక చెట్టు ఎక్కెను. దానిపై ఉన్న ఎలుగుబంటితో, ఈ మానవుడు మనకందరికీ శత్రువు, వీనిని క్రిందికి త్రోసివేయుము అని పెద్ద పులి చెప్పినను ఎలుగుబంటు అందుకు అంగీకరించలేదు. వానికి అభయమిచ్చి తాను నిద్రపోయెను. అప్పుడు పెద్ద పులి దానిని క్రిందికి పడద్రోయుము అని ఆ వేటగానితో చెప్పగా ఆతడు అట్లు పడదోసెను. కాని ఆ ఎలుగుబంటు అభ్యాసవశము చేత నేలపై పడేలోగా కొమ్మ గట్టిగా పట్టుకొనెను. ఆ విధముగా తనకు అపకారము చేసినను ఆ వేటగానికి ప్రత్యపకారము చేయుటకు అంగీకరించక పై శ్లోకమును చదివెను అను ఒక పురాణ గాథ ఇక్కడ స్మర్తవ్యము. ఈ శ్లోకమునకు పైన చూపిన వ్యాఖ్యానము ప్రాచీన వ్యాఖ్యాతల వ్యాఖ్యానమును అనుసరించినది. కాని ఇది అంతగా అక్షరానుగుణముగా లేదు. ఈ విధముగా చేసిన బాగుండు అని తోచును. పాపకర్మాణాం అనగా పాపకర్మలు గల, పరేషాం ఇతరుల యొక్క, పాపం పాపమును, పరహ మరియొకడు, నాదత్తే గ్రహించడు. అనగా ఎవడైనా అపకారము చేయుట వంటి పాపకర్మ చేసినచో దాని ఫలము అతడే అనుభవించును కాని ఇతరుడెవ్వడూ అనుభవింపడు. అందుచేత అట్టి వానికి ప్రత్యపకారము చేయవలసిన పనిలేదు అని భావము. పాపానాం వా శుభానాం వా వధార్హాణామథాపి వా కార్యం కారుణ్యమార్యేణ న కశ్చిన్నాపరాధ్యతి. సత్పురుషుడు పాపాత్ముల విషయములోనైనా పుణ్యాత్ముల విషయములోనైనా చంపదగిన వారి విషయములోనైనా దయచూపవలెను. లోకములో ఏదో ఒక అపరాధము చేయని వాడు ఎవడూ ఉండడు కదా. లోకహింసా విహారాణాం క్రూరాణాం పాపకర్మణాం కుర్వతామపి పాపాని నైవ కార్యమశోభనం. లోకాలను హింసించుటయే విహారముగా కలిగి క్రూరులై పాపకర్మలు కలవారై పాపములను చేయుచున్న వారికి కూడా చెడును చేయకూడదు. ఏవ ముక్తస్తు హనుమాన్ సీతయా వాక్య కోవిదః ప్రత్యువాచ తతః సీతాం రామపత్నీమనిందితాం. మాటలలో నేర్పరి అయిన హనుమంతుడు సీత మాటలు విని పిమ్మట రాముని భార్య దోషరహితురాలు అయిన ఆ సీతతో ఇట్లు పలికెను. యుక్తా రామస్య భవతీ ధర్మపత్నీ గుణాన్వితా ప్రతిసందిశ మాం దేవి గమిష్యే యత్ర రాఘవః. ఓ దేవి, సద్గుణవంతురాలవైన నీవు రామునకు తగిన ధర్మపత్నివి. నేను తీసుకొని వచ్చిన సందేశమునకు బదులుగా సందేశము ఇమ్ము, రాముడున్న చోటికి వెళ్ళెదను. ఏవ ముక్తా హనుమతా వైదేహీ జనకాత్మజా సాబ్రవీద్రష్టుమిచ్ఛామి భర్తారం వానరోత్తమా. హనుమంతుని మాటలు విని జనకుని కుమార్తెయైన సీత ఇట్లు పలికెను. ఓ హనుమంతుడా, నేను నా భర్తను చూడవలెనని కోరుచున్నాను. తస్యాస్తద్వచనం శ్రుత్వా హనుమాన్ మారుతాత్మజః హర్షయన్మైథిలీం వాక్యమువాచేదం మహామతిః. వాయుపుత్రుడు గొప్ప బుద్ధి కలవాడు అయిన హనుమంతుడు సీత పలికిన మాటలు విని ఆమెకు సంతోషము కలిగించుచు ఇట్లు పలికెను. పూర్ణచంద్రముఖం రామం ద్రక్ష్యస్యద్య స లక్ష్మణం స్థిరమిత్రం హతామిత్రం శచీవ త్రిదశేశ్వరం. స్థిరులైన మిత్రులు కలవాడు, శత్రువులను సంహరించినవాడు, పూర్ణచంద్రుని వంటి ముఖము కలవాడు అయిన లక్ష్మణ సహితుడైన రాముణ్ణి శచీదేవి దేవేంద్రుణ్ణి చూచినట్లు ఇప్పుడే చూడగలవు. తామేవ ముక్త్వా రాజంతీము సీతాం సాక్షాదివ శ్రియం ఆజగామ మహాతేజా హనుమాన్ యత్ర రాఘవః. మహాతేజశాలి అయిన హనుమంతుడు సాక్షాత్తు లక్ష్మి వలె ప్రకాశించుచున్న ఆ సీతతో ఇట్లు పలికి రాముడున్న చోటికి వచ్చెను. సపది హరివరస్తతో హనుమాన్ ప్రతివచనం జనకేశ్వరాత్మజాయాః కథితమకథయద్యథా క్రమేణ త్రిదశవరమ ప్రతిమాయ రాఘవాయ. పిమ్మట వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు సీత చెప్పిన ప్రత్యుత్తరమును దేవేంద్రునితో సమానుడైన రామునకు క్రమానుసారముగా చెప్పెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే త్రయోదశాధిక శతతమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.